కొత్త గుండ్లపల్లి గ్రామంలో దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈరోజు ఆరవ రోజు అమ్మవారు పర్వతవర్ధిని అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఫ్రెండ్స్ రాజీవ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఇటు అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు అధ్యక్షులు ముఖ్యాల మల్లేష్ యాదవ్, అలాగే ఫ్రెండ్స్ రాజీవ్ సభ్యులు 20 మంది ఆధ్వర్యంలో అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం 130 మంది అమ్మవారి మాల ధరించి ఇక్కడ దీక్ష తీసుకొని విశేష పూజలు నిర్వహించడం గమనం.
ఓం శ్రీమాత్రే నమః. ఫ్రెండ్స్ రాజీవ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శరన్నవరాత్రుల్లో భాగంగా గుండ్లపల్లి గ్రామంలో ఆరవ రోజు అత్యంత వైభవపేతంగా ఈరోజు పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులతో ఘనంగా ఇక్కడ పూజలు నిర్వహించబడుతూ ఉన్నాయి. ఈ యొక్క పూజా కార్యక్రమాలు ఫ్రెండ్స్ రాజీవ్ ఆధ్వర్యంలో గుండ్లపల్లి గ్రామంలో జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క గ్రామంలోనే కాకుండా ఈ చుట్టుపక్కలనే ఎక్కడా లేని విధంగా 120 మంది స్వాములు భవానీ మాల వేసుకొని ఇక్కడ దీక్ష చేయడం జరిగింది. అసలు ఈ సందర్భంగా అమ్మవారి పూజలు అత్యంత వైభవోపేతంగా ఈ శరన్నవరాత్రులన్నీ ఇది 20వ సంవత్సరం పూర్తి చేసుకోవడం జరుగుతూ ఉంది. అమ్మవారి భక్తులందరికీ కూడా, ఇక్కడ మాల వేసిన భక్తులందరికీ కూడా మంచి జరగడంతో అందరు భక్తులు కూడా ఇక్కడే మాల వేసి అమ్మవారిని పూజించుకుంటున్నారు. ఓం శ్రీమాత్రే నమః.